హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. కిందటి లెసన్కి కంటిన్యూషన్గా ఇంకొన్ని వివరాలు మాస్టర్ గారు ఇక్కడ ఇస్తున్నారు. ఇది పరమ గురువుల యొక్క పాఠ్య ప్రణాళిక. ఏది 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 పాఠ్య ప్రణాళిక? మానవాళి మొత్తానికి సామూహిక చైతన్యాన్ని అలాగే ఇతర సౌర కుటుంబాల్లోని చైతన్యాన్ని అనుభవంలోకి తేవటం, తద్వారా అందరిలోనూ సోదర భావాన్ని పెంపొందించడం. ఇది అంటే ఏంటంటే మనలో ఉండే సామూహిక చైతన్యాన్ని అలాగే ఇతర సౌర కుటుంబాల్లో ఉండే చైతన్యాన్ని కూడా అనుభవంలోకి తెచ్చి అందరిలో సోదరభావాన్ని కలిగించడం. ఇది ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అందరిలో సోదరభావం కలగాలి అన్నట్లయితే మనం ఉన్న పరిస్థితుల్లో ఎకనామిక్ డిఫరెన్సెస్ కానీ, నేషనల్ డిఫరెన్సెస్ కానీ, రిలీజియస్ డిఫరెన్సెస్ కానీ, స్టేటస్ డిఫరెన్స్ కానీ, కాంటినెంటల్ అండ్ రేషియల్ డిఫరెన్సెస్ కానీ, ఇన్ని రకాలైనటువంటి విరుద్ధమైనటువంటి విభిన్నమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మానవ జాతిలో సోదరత్వం అనేటటువంటిది నెలకొల్పడం అనేటువంటి సాధ్యమయ్యే విషయం కాదు. అది మనకి అనుభవంతో తెలిసిన విషయమే. ఒకే కుటుంబంలో పుట్టిన అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు కూడా ఒకలాగా ఉండరు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు వేరుగా ఉంటాయి, వాళ్ళ మానసిక పరిస్థితి వేరుగా ఉంటుంది, వాళ్ళ ఆలోచన విధానం వేరుగా ఉంటుంది. ఒక్క కుటుంబంలో పుట్టినటువంటి వాళ్ళే ఎన్ని రకాలుగా ఉంటున్నప్పుడు అనేక కుటుంబాల్లో, అనేక సమూహాల్లో, అనేక దేశాల్లో, అనేక మతాల్లో, అనేక జాతుల్లో పుట్టినటువంటి వాళ్ళు అందరిలోనూ ఒకే రకమైనటువంటి సమానత్వంతో కూడిన సోదరభావం ఎట్లా ఉంటుంది అంటే అది సాధ్యమయ్యే విషయం కాదు. అది టీచింగ్స్ వరకు అయితే బాగుంటుంది, కానీ ప్రాక్టికల్ లైఫ్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా డిఫరెన్సెస్ కనిపిస్తూనే ఉంటాయి.
మహాత్ములందరూ ఎన్నో శతాబ్దాలుగా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా విశ్వమానవ సౌభ్రాతృత్వము అంటారు కదా మనం, విశ్వమానవ సౌభ్రాతృత్వము అంటారు, సౌభ్రాతృత్వము అంటారు. ఈ విశ్వంలో ఉండే మానవులు అంటే మానవ జాతి అంతా కూడా ఒకటే, అందరూ కూడా సోదరులే, the brotherhood of men అంటారు. అది ఎలా సాధ్యమవుతుందంటే ఇంతమందిలోనూ ఉన్న చైతన్యం ఒక్కటే అనేది మనకి గమనికకి వచ్చినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది తప్ప ఇక ఏ విధానంగానూ కూడా సాధ్యం కాదు. పరమ గురువుల తాలూకు ముఖ్యమైన ప్రణాళిక ఏంటి అంటే విశ్వ చైతన్యాన్ని మనలో ఉండే చైతన్యాన్నితో అనుసంధానం చేసినప్పుడు ఉన్నది ఒక్కటే, అదే మొత్తంగా వ్యాపించి ఉన్నది, అదే మనలో కూడా ఉన్నది అనే భావన అందరిలో ఎస్టాబ్లిష్ అయినప్పుడు ఆ బ్యాక్ ఆ బ్యాక్గ్రౌండ్లో సోదరత్వం అనేటటువంటిది ఉండాలి తప్ప అదర్వైజ్ not possible. వాళ్ళ మెయిన్ ప్రోగ్రామ్, మెయిన్ ప్లాన్ ఏంటంటే విశ్వమానవ విశ్వ చైతన్యంతో మానవ చైతన్యం అనుసంధానం చేయటం, ఆ సౌరమండలాల్లో ఉండే చైతన్యంతో ప్రజ్ఞతో మానవుల్లో ఉండే ప్రజ్ఞల్ని కలపటం, అది వాళ్ళ తాలూకు. ఇది మాస్టర్స్ ఎప్పుడూ ఏది బోధించినా దాని ఉద్దేశం కేవలం ఇది మాత్రమే. వాళ్ళు దేన్ని బోధించినా, ఎంత సైన్స్ బోధించినా, అది అస్ట్రానమీ అయినా ఆస్ట్రాలజీ అయినా ఏదైనా కానివ్వండి, దాని తాలూకు బ్యాక్గ్రౌండ్ పర్పస్ మాత్రం ఇదేం చెప్తున్నారు. ఇంకొంచెం మాస్టర్ ముందుకు వెళ్తున్నారు. కృతికా మండలము ప్లేయాడిస్ అంటే కృతికలు ఆరు ఉంటాయి. ఈ కృతికలు ఎవరంటే సప్తఋషుల తాలూకు భార్యలు అని చెప్పి మనం చెప్తారు పురాణ కథల్లో. మరి ఆరే ఉండడం ఏంటి అంటే ఏడవది అరుంధతి నక్షత్రం ఉంటుంది, అరుంధతి దేవి ఉంటుంది కదా. అరుంధతి నక్షత్రం ఎప్పుడూ కూడా వశిష్ఠ నక్షత్రానికి దగ్గరలో తిరుగుతూ ఉంటుంది. అది ఆ సప్తఋషి మండలంలో నాలుగు మంచం కోడిలాగా ఉండి ఐదు ఆరు ఏడు అది తేలికొండలాగా ఇలా కిందకు ఉంటాయి. అందులో ఆరోది వశిష్ఠ నక్షత్రం, అది దాని పక్కనే అరుంధతి నక్షత్రం ఉంటుంది. పెళ్ళిలో రాత్రులు కూడా మనకు చూపిస్తారు, అరుంధతి చాలా చిన్న కనిపిస్తూ ఉంటుంది. ఈ అరుంధతి నక్షత్రం ఏం చేస్తుంది అని చెప్తారు అంటే, ఇది మన పురాణ కథ ఎలా ఉంటుంది, అరుంధతి అరుంధతి దేవి ఎప్పుడూ కూడా భర్త అయినటువంటి వశిష్ఠుడిని వదిలిపెట్టి ఉండదు సుమా అని చెప్తారు. అంటే అంత పాతివ్రత్య ధర్మం అన్నట్టుగా పురాణ కథల్లో ఉంటుంది. అది ఆస్ట్రనామికల్గా ఏం చెప్తారన్నట్లయితే ఆ వశిష్ఠ నక్షత్రాన్ని దగ్గర ఉన్న అరుంధతి నక్షత్రం చూసారా, ఆ వశిష్ఠ నక్షత్రానికి ఉండేటటువంటి ఎనర్జీ లెవెల్స్ని బట్టి ఈ అరుంధతి నక్షత్రం చుట్టూ ఎప్పుడు అది చుట్టూ అలాగా తిరుగుతూ ఉంటుందట. ఇప్పుడు కూడా అరుంధ వశిష్ఠ నక్షత్రం చుట్టూ అరుంధతి నక్షత్రం ఎప్పుడు తిరుగుతూ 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 ఉంటుందట. దాని సింబాలిక్ ఏం చెప్పారు, అరుంధతి వశిష్ఠులు ఇద్దరు కూడా ఎప్పుడూ విడిపోయి ఉండరు సుమా, కలిసే ఉంటారని చెప్పారు. అది పురాణ కథల్లో ఖగోళ రహస్యాలని కథల రూపంగా మనకు అర్థమయ్యే భాషలో సాంకేతికంగా సింబాలిక్గా చెప్పడం అంటే అరుంధతి వశిష్ఠుల తాలూకు కథే. ఇప్పుడు అటు చుట్టూ తిరుగుతుంటుందట.
అరుంధతి అక్కడ ఉండిపోయింది కదా, నక్షత్రం ఉండిపోయింది కదా, మిగతా ఆరు నక్షత్రాలు కృత్తికలు అంటారు. ఈ కృత్తికలే సుబ్రహ్మణ్య స్వామికి షణ్ముఖుడికి పాలిచ్చి పెంచేసుమా అని చెప్తారు. అందుకే ఆరు ముఖాలతో ఆరు కృత్తికలు ఆరు ముఖాలతో షణ్ముఖుడికి పాలిచ్చి పెంచేగా ఆయనకి షణ్ముఖుడు అని పేరు వచ్చింది సుమా అని చెప్తారు. ఈ ఆరు ఏంటన్నట్లయితే మనలో షట్చక్రాలు సుమా అని మనకి పెద్దలు సాంకేతికంగా చెప్తారు. యోగి అయినటువంటి వాడు అంటే గణపతి కానీ, లేకపోతే షణ్ముఖుడు, లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి, లేకపోతే కుమారస్వామి కానీ, శివుడు కానీ, ఈ ముగ్గురు కూడా యోగ యోగ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళగా మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాము. గణపతి ఏమో మూలాధారం దగ్గర వెనుముక చివర్లా చివరిలో ఉంటాడు. వెనుముక ఈ దండంలాగా ఉంటుంది చివరి వరకు, అదంతా సుబ్రహ్మణ్య స్వామి చేతిలో ఉండేటువంటి శక్తి అనే ఆయుధం అది. ఆ పైకి వెళ్ళిన తర్వాత కైలాసంలో శంకర శివుడు పార్వతి అక్కడ ఉంటారు, రాజ దంపతులు అక్కడ ఉంటారు. సుషుమ్న పైకి వెళ్ళి వెనుముక దాటి బయటికి సుషుమ్న వచ్చేటప్పటికల్లా అక్కడికి వెళ్ళేటప్పటికల్లా అక్కడ కైలాస పర్వతం అంటారు దాన్ని సింబాలిక్గా, ఉత్తర ధ్రువం అని కూడా అంటారు దాన్ని. అన్ని అవే ప్రాంతాల్లో ఉంటాయి. అందువల్ల ఈ యోగ సాధన అంతా కూడా ఏం చెప్తారు, గణపతితో మొదలయ్యి కుమారస్వామితో నెమ్మదిగా ఊర్ధ్వముఖంగా ప్రయాణం చెంది తర్వాత చిట్ట చివరికి అది ఆ కైలాసంలో అక్కడ అది సమాప్తం అవుతుంది, దాంతో దాంతో కలిసిపోతుంది సుమా, ఐక్యమైపోతుంది సుమా అని చెప్తారు. సో ఈ కృత్తికల తాలూకు కథలన్నీ ఇలాంటివన్నీ కూడా మనకి పురాణ కథల్లో చాలా కథలు ఉంటాయి. ఇలాంటి ఎన్నో రహస్యాలని, సాంకేతిక అర్థాలని, మంత్రార్థాలని, యోగ రహస్యాలని మాస్టర్ గారు ఆయన తాలూకు పుస్తకాల్లో చాలా వాటిలో రాయడం జరిగింది. సో కృతికా మండలం ఒకటి. సీరియస్ చెప్పాను, సిరియస్ అంటే దీన్ని సిరియస్ అంటే అది డాగ్ స్టార్ అంటారు ఇంగ్లీష్లో దాన్ని. ఆ డాగ్ స్టార్ అనేది అక్కడ డాగ్ స్టార్ అని అందుబాటుకే ఆ సిరియస్ మండలం, ఆ సిరియస్ నక్షత్ర మండలంలో నుంచే దత్తాత్రేయుడు వచ్చాడు కాబట్టి ఆయన చుట్టూ ఎప్పుడు కూడా కుక్కలు తిరుగుతూ ఉంటారు సుమా అని చెప్తారు. సింబాలిక్గా అది కూడా ఇవన్నీ కూడా మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు స్పిరిచువల్ ఆస్ట్రాలజీలో. క్యాస్టర్ మరియు పోలక్స్ ఇవి గ్రేట్ బేర్లో నక్షత్ర మండలాలు. ఈ గ్రేట్ బేర్ అని అన్నాం కదా మనం, గ్రేట్ బేర్ అనేటటువంటి నక్షత్ర సప్తర్షి మండలం వేరు, గ్రేట్ బేర్ వేరు అని మాస్టర్ చెప్పారు. మహా నక్షత్ర మండలం వేరు, ఈ నక్షత్ర మండలం వేరు అని చెప్పారు చూసారా. ఆ గ్రేట్ బేర్లో ఈ నక్షత్ర మండలాలు అనేవి ఉన్నాయంట. ఏ ఏ నక్షత్ర మండలాలు ఉన్నాయి అందులో? ప్లియాడిస్ కానీ, సిరియస్ కానీ, క్యాస్టర్ కానీ, పోలక్స్ కానీ ఇవన్నీ దాంట్లో ఉన్నాయి. ఇవన్నీ సౌర కుటుంబాలే. అంటే నక్షత్రం అని పేరు చెప్తున్నారు కానీ నక్షత్రం అంటే ఒక సూర్యుడు, ఒక సూర్యుడు నాడు అంటే చూడు సౌర కుటుంబం ఉంటుంది. అది అది మనం తెలుసుకోవాలి. వీటిని సేక్రెడ్ సన్స్ అని అంటారు. నక్షత్రాలకి న్యాయమూర్తులు ఉంటారు. ఈ ఇవన్నీ కూడా సేక్రెడ్ సన్స్. ఇవన్నీ కూడా అంటే పవిత్రమైనటువంటి, అంటే పవిత్రమైన ఎలా అర్థం చేసుకోవాలి, ఉన్నతమైన పరిణామం చెందిన నక్షత్ర మండలాలకు అర్థం చేసుకోవాలి. వీటికి స్టార్స్ ఆఫ్ జడ్జెస్ అంటారు. అంటే న్యాయమూర్తులు ఉంటారట దీంట్లో. ఈ స్టార్స్ కూడా స్టార్స్ ఆఫ్ జడ్జెస్ అంటారట.
ఆక్విలా అనే నక్షత్ర మండలంలో న్యాయమూర్తులు అని పిలువబడే ఏడు నక్షత్రాలు ఉన్నాయని మనకి తెలుసు. యాక్విలా అనే ఒక నక్షత్రం ప్లియాడిస్ లాగా, పోలక్స్ లాగా, సిరియస్ లాగా, వాటిలా గెరెట్ బేర్ లాగా అట్లాగా ఒక నక్షత్ర మండలం ఉందంటండి ఆక్విలా. ఆ నక్షత్ర మండలంలో ఏడు నక్షత్రాలు ఉన్నాయని మనకు తెలుసు. ఈ నక్షత్రాల గురించిన కథలు అన్యాత ప్రతిపాదకములు లో ఓల్డ్ టెస్ట్మెంట్లోని బుక్ ఆఫ్ జడ్జెస్లో ఉన్నాయి. ఓల్డ్ టెస్ట్మెంట్ అంతా ఇలాగే ఉంటుంది. ఓల్డ్ టెస్ట్మెంట్ అంతా సింబాలిక్గానే ఉంటుంది. న్యూ టెస్ట్మెంట్లో టీచింగ్స్ అవి ఉంటాయి తప్ప న్యూ టెస్ట్మెంట్లో సింబాలిక్గా కూడా ఉంటాయి, చాలా ఉంటాయి, కానీ చాలా తక్కువ. కానీ ఓల్డ్ టెస్ట్మెంట్లో మన పురాణాల్లో వాటిల్లో ఎన్ని కథలు ఎంత సింబాలిక్గా ఉంటాయో, ఎంత రహస్యార్థం అనేది వెనక ఉంటుందో, ఎంత సాంకేతిక పరమైనటువంటి అర్థాలు వెనక వెనక ఉంటాయో అవన్నీ కూడా ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉంటాయి. ఇది ఎంత ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉంటాయి. ఓల్డ్ టెస్ట్మెంట్ని అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం సీక్రెట్ డాక్టర్ చదువుకుని ఉండాలి, మీరు గుర్తుపెట్టుకోండి. మాస్టర్ గారు కూడా చాలా చోట్ల ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉండే పారాగ్రాఫ్స్, ప్యాసేజెస్ అయినా చాలా చోట్ల ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. న్యూ టెస్ట్మెంట్లో మాస్టర్ గారు చాలా తక్కువ తీసుకుంటారు, కానీ ఓల్డ్ టెస్ట్మెంట్లో వచ్చి మాస్టర్ గారు చాలా కొటేషన్స్ తీసుకుంటారు, చాలా కథలు తీసుకుంటారు, చాలా సింబాలిజం తీసుకుంటారు. అది చెప్తున్నారు ఇక్కడ. The book of judges అని బుక్ చెప్పారు కదా మాస్టర్ గారు. ఇక్కడ ఓల్డ్ టెస్ట్మెంట్లోని బుక్ ఆఫ్ జడ్జెస్లో ఉన్నాయి ఈ నక్షత్రాల కథలన్నీ కూడా బుక్ ఆఫ్ జడ్జెస్లో ఉన్నాయి సుమా అని చెప్తున్నారు. ఉదాహరణకి న్యాయమూర్తులకు సంబంధించిన కథలలో సాంసన్ గురించిన కథ ఒకటి. హెర్క్యులేస్ కూడా సౌర కుటుంబమైన ఒక నక్షత్రమేనన్న విషయం మీకు తెలుసు అనుకుంటాను. ఇది సాంసన్ తాలూకు కథ కానీ, లేకపోతే హెర్క్యులస్ అనే ఒక వీరుడు, మహావీరుడి తాలూకు కథ కానీ, ఇవన్నీ కూడా నక్షత్ర మండలాల కథలు సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. చెప్పి అందువల్ల గ్రీకు పురాణాల్లోని హెర్క్యులస్కి సంబంధించిన అన్యాత ప్రతిపాదకమైన కథలన్నీ కూడా నక్షత్ర మండల వ్యక్తిత్వానికి ఉపమాన కథలు. Hercules and twelve labours of Hercules అని ఒక పుస్తకం ఉంటుంది ఆలిస్ ఏ బెయిలీది. అందులో ట్వెల్వ్ లేబర్స్ ఆఫ్ హెర్క్యులస్ అని ఒక ఒక స్టోరీ ఉంటుంది. దాన్నే మాస్టర్ పార్థివ్ కుమార్ గారు చాలా సంవత్సరాలు గురు పూజల్లో చాలా సంవత్సరాలు దాంట్లోని అంతరార్థాలు, సాంకేతికపరమైన అర్థాలు, రహస్యార్థాలు ఇవన్నీ ఆయన చాలా సంవత్సరాలు నాకు తెలుసు త్రీ టూ త్రీ ఇయర్స్ పైన ఆయన చెప్పినట్టున్నారు. ఆ చిన్న పుస్తకం, అది పెద్ద పుస్తకం పెద్ద పుస్తకం అది కూడా అది పెద్ద పుస్తకం కూడా కాదు. అది కూడా ఏంటయ్యా అన్నట్లయితే అది కూడా నా హెర్క్యులస్ అనే నక్షత్ర మండలానికి సంబంధించిన కథలే సుమారు ఇక్కడ మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. మొట్టమొదటిసారి ట్వెల్వ్ లేబర్స్ ఆఫ్ హెర్క్యులస్ అనే పుస్తకంలో చిన్న ముద్రణలో కొంత సింబాలిజం వెలుగులోకి వచ్చింది. అందువలన ఈ నక్షత్ర మండలాలు, స్టార్స్ ఆఫ్ the judges ఇవన్నీ కూడా న్యూ రేస్, కొత్త జాతికి అనుసంధానమై ఉన్నాయి. న్యూ రేస్ అనగా ప్రస్తుత మానవాళిలో పరిణామం చెందుతున్న జాతి. వీరినే దివ్యజ్ఞాన సాధకులు సిక్స్త్ సబ్ రేస్ అని అంటారు. అంటే మనం సిక్స్త్ సబ్ రేస్ అనేది దాంట్లో మనం ప్రస్తుతం ఉన్నాము, సిక్స్త్ సబ్ రేస్లో ఉన్నాము. సిక్స్ రూట్ రేస్లోకి వెళ్ళడానికి కావాల్సిన ప్రిపరేషన్ అనేది జరుగుతూ ఉన్నది.
ఇక్కడ ఒక విషయం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇండియన్ అస్ట్రాలజీలో మనం ఇండియన్ అస్ట్రాలజీ మనం చదువుకుంటున్నప్పుడు మనకి ఆ వరుణుడు, ఇంద్రుడు, యముడు గ్రహాలు మనకు ఉండవు. ఇప్పుడు కైరాన్ అనే ఒక గ్రహం కూడా బాధ్యతలు తీసుకున్నారు, ఇక మనం దాని ప్రిడిక్షన్లో తీసుకురావట్లేదు. అంటే ఏంటి, ఇండియన్ అస్ట్రాలజీ పుట్టిన టైంకి జైమిని కానీ వరాహమిహిరుడు కానీ పరాశరుల వారు కానీ వాళ్ళు ఇండియన్ అస్ట్రా వాళ్ళు అస్ట్రాలజీ బుక్స్ రాసే టైంకి ఈ మూడు గ్రహాలు ఉండి ఉండే ఉంట ఉండకుండా కొత్తగా ఏమి సడన్గా వచ్చి ఒక నక్షత్రం ఒక గ్రహం పుట్టాలంటే ఎన్ని లక్షల సంవత్సరాలు పడుతుందో, చాలా టైం పడుతుంది. సో వీళ్ళంతా అంత పాతది కాదు కదా మన జ్యోతిష్ శాస్త్రం, అంత లక్షల సంవత్సరాలు వెనకది కాదు కదా. సో అప్పటికి గ్రహాలు ఉన్నాయనేటటువంటిది ఒక బుక్ నేను చదివాను, Symbolism in the astrology in the Vedas అనో వేదిక్ ఏదో బుక్ సార్ పేరు గుర్తురావట్లేదు. అందులో ఆదరు ఒక ఒక చోట మెన్షన్ చేశారు, ఈ యురేనస్, నెప్ట్యూన్ అండ్ ప్లూటో అనే మూడు గ్రహాలు కూడా కురుక్షేత్ర సంగ్రామం నాటికే ఉన్నాయి, కానీ ఈ పేర్లతో లేవు, వరుణుడు, ఇంద్రుడు, యముడు లాంటి పేర్లతో లేవు, వేరే పేర్లతో ఉన్నాయి సుమా అని ఆయన ఆ బుక్లో మెన్షన్ చేశారు. ఎప్పుడు నా లైబ్రరీలో బుక్ ఉంది, ఎప్పుడు నాకు కనిపిస్తే నేను ఆ పేర్లు చెప్తాను. కానీ వాటి ఇన్ఫ్లుయెన్స్ని తీసుకుని ఆ ప్రకారంగా ప్రవర్తించేటటువంటి పరిస్థితుల్లో మానవజాతి అప్పుడు లేదు కాబట్టి వాటిని ఎక్కువ ఫోకస్ చేయలేదు. తర్వాత తర్వాత ఏమైంది అన్నట్లయితే కాలక్రమేణా ట్వంటీ ఫస్ట్ సెంచరీలోకి మనం అడుగు పె ట్వంటీ ఎయిత్ సెంచరీలో ట్వంటీ ఫస్ట్ సెంచరీలోకి అడుగు పెడుతున్నటువంటి ఆ ట్రాన్సిషన్ పీరియడ్లో ఎవరైతే పుట్టున్నారో, ముఖ్యంగా నైన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ తర్వాత ఎవరైతే పుట్టున్నారో, అంటే ఫిఫ్టీ తర్వాత, అంటే ఫిఫ్టీకి ముందున్న వాళ్ళు లేరా అంటే మరి జిడ్డు కృష్ణమూర్తి గారు, యూజీ కృష్ణమూర్తి గారు, లేదా ఐన్స్టీన్ అందరూ కూడా చాలా ముందు పుట్టినటువంటి వాళ్ళే కదా. మరి వాళ్ళ మీద వాళ్ళందరి మీద కూడా కంపల్సరీగా యురేనస్ అనే గ్రహం తాలూకు ప్రభావం లేకపోతే వాళ్ళంత గొప్ప సైంటిస్టులు అయి ఉండేవాళ్ళు కాదు. ఆ న్యూ ఒక రీసెర్చ్ జరిగి ఉండేది కాదు. అంటే వ్యక్తుల మీద, అంటే కొంతమంది సెలెక్టెడ్ ఫ్యూ వాళ్ళ మీద గ్రహాల ప్రభావం పనిచేయడం ఉంటుంది తప్ప సామూహికంగా గ్రూప్స్ గ్రూప్స్ మీద పనిచేసేటటువంటి ఆ పరిస్థితి అప్పుడు ఉండదు. అది ట్వంటీ ఫస్ట్ సెంచరీకి వచ్చేటప్పటికి అది పెరిగింది కాబట్టి ఆ గ్రహాల గురించి మనం మాట్లాడు మాట్లాడుకుంటున్నాము. అట్లాగే ఈ నక్షత్ర మండలాల తాలూకు ప్రజ్ఞల్ని కూడా రిసీవ్ చేసుకుని తనలో ఉండే కేంద్రాలతో అనుసంధానం చేసుకుని సౌరమండలాల్లో నక్షత్ర మండలాల్లో ఉండే ప్రజ్ఞలతో ప్రజ్ఞలతో మన ప్రజ్ఞని కలిపి అర్థం చేసుకుని అవగాహన చేసుకుని అనుభూతం చెంది ఆ రకమైనటువంటి ఒక ప్రణాళికలోకి వెళ్ళడానికి కావాల్సినటువంటి సమయం రావాలంటే సిక్స్ సబ్ రేస్లో నుంచి సిక్స్ రూట్ రేస్లోకి మానవ తాలూకు మానవుడి పరిణామం ముందుకు వెళ్తున్న కొద్దీ అది సాధ్యమవుతుంది. మనం we are on the way now. అందుకే పరమ గురువుల తాలూకు ప్రస్తావన మనం పదే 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 మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే we are on the way towards that goal. అది మనం అర్థం చేసుకోవాలి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.